హరే కృష్ణ. శ్రీకృష్ణ చైతన్య ఆశ్రమములో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రారంభం అవుతుంది. రేపు పదహారో తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు స్వామివారి సేవ కార్యక్రమాలు జరుగుతుంది. పదహారో తారీఖు సాయంత్రం ఉయ్యాల ఉత్సవం ప్రారంభం, ఆ రోజు ఏకాదశి. పంతొమ్మిదో తారీఖు ఆ రోజు బలరామ జయంతి, రాఖీ పౌర్ణమి, తర్వాత గోపూజ. ఇరవై ఆరో తారీఖు ఉదయం మంగళహారతి, తర్వాత మధ్యాహ్నం స్వామివారికి సేవా కార్యక్రమం, సాయంత్రం వేషధరణ పోటీ, హరినామ సంకీర్తనం, తర్వాత రాత్రి పదకొండు గంటలకి స్వామివారికి వివిధ ఫల పుష్పంతో పంచామృతంతో అభిషేకం, రాత్రి పన్నెండు పన్నెండు గంటలకి నూట ఎనిమిది అతులతో ఆ స్వామివారికి హారతి జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.